నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, yoga guru and excellent life coach, money power master Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world.
Baba, ప్రపంచంలో అపర కుబేరుల సిరీస్ చేస్తూ ఉన్నాం మనము.
మంచిగా చేస్తున్నాం. పది మందిలో ఎనిమిది మంది అయిపోయింది.
అయిపోయారు, ఇంకొక టూ మెంబర్స్ ఉన్నారు.
అవును,
So number one, five, three పుట్టిన వాళ్ళందరికీ టాప్ రిచెస్ట్ పీపుల్గా ఉన్నారు చెప్పేశారు.
అయిపోయింది.
ఇంకే డేట్లో పుడితే టాప్ రిచెస్ట్ ఉంటారు.
ఇంకోటి ఏంటంటే చాలామందికి ఒక అనుమానం, పెద్ద రోగం, పాత రోగం. ఎందుకంటే ఎనిమిది పది కూడా ఇరవై ఆరు తారీఖు అనగానే వామో ఎనిమిదా పది కూడా ఇరవై ఆరు, ఎందుకంటే కొంచెం కాదు పెద్ద భయపడతారు, మామూలు కాదు.
ఎనిమిది అంటే కొంచెం భయపడతారు.
మా అంటే నా మా వీడియోలు కానీ numerology వీడియోలు చూస్తే అదోలాగా ఉంటుంది వాళ్ళకి. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే, వాళ్ళకి తెలియంది ఇప్పటి నుంచి మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే కామెంట్ చేయాలి, Shani is equal to money.
అవునా?
అంటే మీకు కనిపించాలి, రిధమ్ రిధమ్ ఉంటుంది మా దగ్గర. Sure and pure, sure and pure, ఓకేనా?
Okay.
It is true and prove. అలానే ఇక్కడ శని ఏంటిది తెలుగులో రాస్తున్నాను, శని మనీ.
అంటే శని ఉంటే అసలు భయపడాల్సిన అవసరమే లేదు, ఫుల్ మనీ వస్తుందా?
అరే ఇక్కడ ఇది ఇది ఇక్కడ పోయింది, ఇది రెండు సేమేగా.
ఓకే.
నీకు మనీ రావాలంటే శనిని ఆరాధించు, ప్రేమించు, లవ్ చేయి, లవ్ చెయ్యి, ఇదాన్ని లవ్ చేయి, ఇదాన్ని లవ్ చేయి.
లవ్. ఓకే.
శని అంటే భయపడకు. అయితే ఇంకొక మ్యాజిక్ కూడా ఉంది తెలుసా? ఎప్పుడైనా సరే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖుల్లో పుట్టినవాడు లేటుగా సంపాదించవచ్చు. కానీ కానీ సార్ మళ్ళీ చెప్పండి సార్, అరే జర ఆగునైనా నీళ్ళు తాగు గ్లాస్ తీసుకొని. కానీ వీళ్ళు సంపాదించినంత డబ్బు ఎవరు సంపాదించరు.
ఓకే.
మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్నంత మనీ ఎక్కడికి పోదు, మంచి సేఫ్,
సంపాదించిందంతా అట్లానే ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఇంకా ఇలా అంటే ఏంటంటే మళ్ళీ చెప్తా, మళ్ళా దానికి క్లారిటీ ఉంటుంది మా దగ్గర అన్నీ. ఎందుకంటే చూడండి, ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ నంబర్లలో అన్నిట్లలో కామన్గా ఉన్నాయి, అన్నీ కామన్గా ఉన్నాయి. ఈ నంబర్లన్నీ ఏదైనా నంబర్ మిస్ అయినా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అన్నీ ఉన్నాయి, తొమ్మిది నెంబర్లు ఉన్నాయి.
అవును అవును.
ఈ నంబర్లు అన్నిట్లలో అన్నిటికీ కామన్గా ఉంది, కామన్గా ఉందా? కానీ ఎనిమిది నంబర్కి డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ ఓపెన్గా ఉన్నాయి. ఇది ఓపెనే, ఇది ఓపెనే, ఇది ఓపెనే, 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 ఇది ఆల్రెడీ అన్నీ ఓపెనే, ఒకటైతే మొత్తం ఓపెనే.
నంబర్ల గురించి తెలుసుకోవాలి నాన్న. I love numerology, అందుకోసం అడ్వాన్స్ వేదిక్ numerology తెలుసుకో నంబర్లు. నేను చెప్పి నేను కాపీ ఇప్పుడు ఎట్లున్నది తెలుగు రాష్ట్రాలు నేను ఏదైనా చెప్తే అది కాపీ చేస్తారు. ఇది సొంతగా ఆలోచించాను, బుర్ర లేదా నేను అమ్మా నాన్న మీకు ఇచ్చింది బుర్ర బుర్ర ఆలోచించారు నాన్న. ఈ ఎనిమిది ఇప్పుడు నేను చెప్పాను కదా శని మనీ, ఇంకా శని మనీ ఏవో చేస్తారు ఇక మనీ పవర్ అవన్నీ. నేను money power అని పెట్టుకున్నా నేను, అందరు money power master money power follow అవుతారు పాపం గొర్రెల్లాగా.
మీరు ట్రెండ్ set చేస్తారు, వాళ్ళందరూ ఫాలో అవుతారు.
సో ఇప్పుడు ఇవన్నిట్లలో ఏంటిదంటే అన్నీ ఓపెన్గా ఉన్నాయి, కానీ ఎయిట్ మాత్రం ఎక్కడైనా ఓపెన్ ఉందా?
మొత్తం క్లోజ్.
ఒక్కసారి వచ్చిందంటే అందుకోసం మీరు చూసుకోండి, ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖులో పుట్టిన వాళ్ళు లేటుగా డబ్బులు సంపాదిస్తారు. అది ఎక్కడ అంటే నలభై ఒక్క సంవత్సరాల తర్వాత.
ఓకే ఓకే
ఎందుకంటే ఇది ఐదు నెంబర్ కదా, అప్పటి నుంచి వీళ్ళకు దశ దిశ జరుగుతుంది, యూటర్న్ అవుతుంది.
ఓకే
ఇక అంతదాకా ఎందుకయ్యా, మన మాజీ సీఎం తెలంగాణ బాపు తెలుసు కదా, మాజీ సీఎం అని అద్దట తొలి తెలంగాణ ముఖ్యమంత్రి అన్నట మొన్నే చెప్పింది నాకు మెసేజ్ చేసి. తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ బాపు ఎట్లుండే ఎట్లుండే ఇప్పుడు ఎట్లయిండు, ఎట్లా సంపాదించిండు? ఆయన ఎవడు పదిహేడో తారీఖే పుట్టారు కదా, బాగా డబ్బులు సంపాదించడం లేదా?
ఓకే.
ఓకేనా లేదా? సో అట్లా ఆ చరిత్ర సృష్టిస్తారు.
డబ్బులతో పాటు చరిత్ర సృష్టించారు.
మళ్ళా ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎనిమిదో తారీఖు సంపాదిస్తుంటారు అనుకో, ఇంకా ఇరవై ఆరో తారీఖు ఇట్లా చూసుకోండి మీరు. ఇక నాకు తెలియదు, ఇక రోజక్క రోజక్క తెలుసు కదా, మళ్ళీ ఎన్ని కార్లు, ఆడి కార్లు, బెంజ్ కార్లు. పదిహేడో తారీఖులో పుట్టిన వాళ్ళు, ఇరవై ఆరో తారీఖులో పుట్టిన వాళ్ళు, ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు, గంత దాకా ఎందుకు? మొన్ననే వీడియో చేసాం కదా మన వేణుస్వామి గారు పదిహేడో తారీఖు రేంజ్ రోవర్ కార్లు తిరుగుతుందంటే ఎట్లా సంపాదిస్తున్నారు? మామూలుగా ఉండదు వీళ్ళకి సంపాదన, మామూలుగా ఉండదు. మళ్ళీ ఈ దగ్గరికి వచ్చిన తర్వాత దానకర్ణులు కూడా ఉంటారు ఇలా, కానీ ఇవ్వాలనుకుంటే ఇస్తారు తప్ప ఇయ్యాలనుకోకపోతే ఇయ్యరు అసలు.
ఓకే
ఎందుకంటే కబంధ హస్తాల నుంచి పోవు వీళ్ళు.
ఓకే
మనీ మేనేజ్మెంట్లో కింగులు వీళ్ళే. ఇప్పుడు ఈ ఉన్న మొత్తం నంబర్లు అన్నిట్లల్లో కూడా ఓన్లీ మనీ మేనేజ్మెంట్ నంబరే ఇది.
ఓకే
ఎక్కడ డబ్బులు పెట్టాలా, ఎక్కడ డబ్బులు పెట్టకూడదు, ఎక్కడ అనవసరము, ఎక్కడ అవసరము, ఎక్కడ అత్యవసరము.
ఓకే బాగా క్యాలిక్యులేట్ చేస్తారా?
బాబా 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 ఏం నాలెడ్జ్, మా మామూలు నాలెడ్జా? కింద ఒక కుండ మీద ఒక కుండ అన్నట్టు ఉంటుంది. మళ్ళీ దీన్ని ఏమైనా చేసినాం అనుకో గిట్లా, ఇది ఇన్ఫినిటీ. వీళ్ళు సంపాదించినంత ఎవడు సంపాదించాడు ఇక, దీన్ని ఇన్ఫినిటీ మనీ అంటారు. ఓకేనా? సో అందుకోసం ఇక్కడ లారీ ఎలిసన్ అనేది కూడా పదిహేడో తారీఖు చెప్పాను కదా, పదిహేడో తారీఖు మామూలుగా ఉండదు. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులలో బాబా బాబా ఏం నంబర్ తెలుసా? పదిహేడు నంబర్ అంటే మామూలుగా ఉండదు ఇంకా. ఓకేనా? అసలు యోగం ఇక్కడ ఇక్కడే ఒక యోగం ఉంది, ఇక్కడ యోగం అది వన్ సెవెన్ కాంబినేషన్ అనేది అడ్వాన్స్ వేదిక్ నియమాలలో యోగం అంతే.
అర్థమైందా? అందులో వన్ సెవెన్ ఎయిట్ మళ్ళీ ఇది పెద్ద యోగం, ఇది చిన్న యోగం అయితే ఇది పెద్ద యోగం, మామూలుగా ఉండదు, పెద్ద యోగం కనిపిస్తుంది నాకైతే.
ఇక్కడ మళ్ళీ ఎయిట్ వచ్చింది.
మీకు మీకు కనిపిస్తుంది నాకు తెలియదు కానీ. సో మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఎయిట్ అండ్ సెవెన్ మళ్ళీ రీసెర్చ్ ఉంటుంది. ఈయన ఒరాకిల్ అనే కంపెనీ సిస్టమ్ని తయారు చేసి పంపించిన వ్యక్తి ఆయన. అందుకోసం ఇప్పుడు ప్రపంచ కుబేరులో ఏడో స్థానంలో ఉంది ఆయన. చూడండి, Larry Ellison, Larry Edward Page, వీళ్ళిద్దరు లారీ లారీ మీద ఉన్నారు. మామూలుగా ఉండదు. ఏఆర్ కాంబినేషన్ ఎక్కడ ఉంటుంది అక్కడ టాప్ బోప్ అన్నాను కదా. అరే అర్థం చేసుకోండి భయ్, నాకు అర్థం చేసుకోండి. A R combination secret secret A R combination మళ్ళీ
ఎంత ఓపెన్ గా ఎన్నిసార్లు గట్టిగా చెప్పే సీక్రెట్ అంటారా?
అంటే మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పకు, అందరూ చెప్పండి రా బాబు. నానా బంగారు కొండ రత్నాలు అక్క చెల్లె చెప్పుకో, పేర్లు పెట్టుకో, కోటీశ్వరులుగా లక్షాధికారి లక్ష చిన్నది అయిపోయాయి ఇక బిస్కెట్ మినిమం కోటి ఛాలెంజ్.
మినిమం కోటి అన్నారు కదా.
మళ్ళా ఛాలెంజ్ ఛాలెంజ్ కింద కామెంట్ చేయండి. సో హ్యాష్ ట్యాగ్ పెట్టి one C R hashtag one C R one C R అంతే ఇక క్యాంపెయినింగ్ చేయండి ఇదంతా. కోటీశ్వరులు కావాలి తెలంగాణలో ఫస్ట్, మళ్ళీ మళ్ళీ ఆంధ్ర అమ్మాయి పరిచయం అయిపోతుంది. ఆంధ్ర వాళ్ళు కూడా తెలుగు వారందరూ కోటీశ్వరులు కావాలి.
నేను నేను కూడా తెలంగాణలో ఉంటున్నాను కదా.
ఉంటే మీరు బర్త్ ఫ్రమ్ ఆంధ్ర అమ్మ, ఆంధ్ర ఆంధ్రనే కదా.
ఆంధ్ర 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 ఆంధ్ర.
అందుకోసం తెలుగు వారందరికీ హ్యాష్ ట్యాగ్ వన్ సిఆర్, ఓకేనా? సో ఈ విధంగా వాళ్ళు మళ్ళీ అర్థం అయిపోయింది. కానీ మరి పే పేరా ఇప్పుడు ఎనిమిదికి ఐదు నంబర్ లక్కీ అని చెప్పాను కదా, ఇగో యాభై తొమ్మిది యాభై తొమ్మిదిలో ఉంది. అరే అన్ని ఇగో నేను ఒకటే చెప్తాను లాస్ట్ ఫైనల్గా సినిమా ఇది. వాళ్ళ పేరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు సింక్ అయితేనే ఇంక్ అవుతుంది, ఇంక్ అయితే thinking and inking, think in ink in, బాగా రిధం ఉంటుంది ఇదంతా. Sink ink ink in think in, think big king size, ఇవన్నీ రిధమ్స్, ఓకేనా? లారీ ఏదో వచ్చింది ఫ్లో, ఓకేనా?
మీ సొంత రిథమ్స్ అన్ని.
సో లారీ ఎడ్వర్డ్ పేజ్ అనేది అప్పుడప్పుడు నాకు ఇంగ్లీష్ సరిగా రాదు, హిందీ సరిగా రాదు, మదర్ టంగ్ తెలంగాణ, ఓకేనా? రైట్. సో అందుకని లారీ ఎడ్వర్డ్ పేజ్, ఓకేనా? ఆయన ఇరవై ఆరో తారీఖు మూడో నెల పంతొమ్మిది వందల డెబ్బై మూడు, అబ్బా ముప్పై ఒకటి వచ్చింది ఇక్కడ. చూడండి బాగా మంది గమనించండి మీరు, నాలుగు ఏడు ఇవి అపర కుబేరుల యొక్క టాప్ టెన్లో ఇవి ఎక్కువ మందికి వచ్చినాయి. బిల్ గేట్స్ గారికి one nine four, Elon Musk గారికి వన్ నైన్ సెవెన్, ఇవి చూసుకోండి మీరు. అందుకోసం ఇలాంటి విధి సంఖ్యలు వచ్చిన వాళ్ళు బాగా బాగా డెవలప్ అయ్యారని అర్థమైంది. అది కూడా స్మార్ట్ టెక్నాలజీ. స్మార్ట్ టెక్నాలజీ ఈ స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, రోబో టెక్నిక్, ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్, ఇవంతా స్మార్ట్ టెక్నాలజీ. ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యక్తి బాగా అపర కుబేర్లు కావాలంటే రాహువు కేతువు, రాహువు కేతువు సరిగ్గా వీళ్ళకి యాక్టివేషన్ అయిందనుకోండి, ఏ క్షణమే ఆకి కరోడ్పతి హో జాయేగా. ఒక్క నిమిషంలో మీరు కరోడ్పతి అయిపోతారు అంతే. అది ఎలా అవుతారో నాకు తెలియదు. ఫాస్టెస్ట్ ఫింగర్ ఫాస్ట్ అంతే. నాన్నకు ప్రేమతో సినిమా చూశారు కదా, అలా అయిపోతారు ట్రాన్స్ఫర్. సో ఇదండి మొత్తం మీద అయితే శనికి మనకి బాగా ఉంటుంది రిలేషన్. అందుకోసం శనిని ఆరాధించాలి.
దగ్గర రిలేషన్.
శనిని ఆరాధించాలి, ఎక్కడికో పోనవసరం లేదు. మీ డ్రైవర్ ఉన్నారనుకో, వాని బర్త్డే రోజు కొత్త డ్రెస్ తీసుకురావడము, వాళ్ళ పిల్లలకు కొంచెం స్కూల్ ఫీజు ఏదో నీ స్తోమత బట్టి. మన ఇంట్లో వర్క్ చేసే వర్కర్లంతా శని స్వరూపులే. అందుకోసమే వాళ్ళతో ఆడుతూ పాడుతూ మంచిగా మన ఇంటి వాళ్ళలాగా చూసుకుంటే మీకు శని అనుగ్రహిస్తాడు, మనీ వస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఒక కోటి రూపాయలు రెండు కోట్లు రాగానే <clears throat> నేను ఓనరు, అది పని మనిషి, ఏ ఏమాడరు తిడతారు. ఇదేంది నాకు అర్థం కాదు, వాళ్ళు వాళ్ళు మనుషులే, నువ్వు మన పని మనిషి అన్నంత మాత్రాన ఇదా శని ప్రాబ్లం అవుతుంది అక్కడ మరి. అందుకే మీ డ్రైవరు, మీ వాచ్మెన్, మీ వర్కర్స్, మీ రిసెప్షనిస్టు, మీ మీ కింద ఎవరైతే మీ నుంచి జీతాలు తీసుకుంటున్నారో వాళ్ళంతా శని స్వరూపులే. అందుకోసం వాళ్ళని బాగా చూసుకోండి, మీకు మనీ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఓకేనా? సో దీన్ని బట్టి అపర కుబేరుల సిరీస్ ఏదైతే ఉందో టాప్ టెన్ మగవాళ్ళ గురించి మాట్లాడము.
ఓకే.
రాబోయే రోజులలో ఆడ మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు గురువు గారు. మేమేం చే మీరేం చేయలేరు, మీరు చేయబోతున్నారు, ఆల్రెడీ మీరు కూడా టాప్లో ఉన్నారు. ఆడదే ఆధారం అనే పాట ఉంది కదా, అందరు విజయాలకు ముందు వెనుక పక్కకు అన్ని రకాలుగా అన్ని వైపులా ఉండేది షి. మనిషి అనే పేరులో షీ ఉంది కదా, ఆ షీ లేకపోతే ఏది లేదు. మనీ మరి షీ, మనిషికి మనీ కావాలి, షీ కావాలి, అంటే డబ్బు కావాలి, ఆమె కూడా కావాలి. సో ఆమె కూడా టాప్ టెన్ లిస్ట్లో ఎవరున్నారు ప్రపంచవ్యాప్తంగా? ఆ ఆది పరాశక్తి లాగా ఆ ఆడవాళ్ళు కూడా టాప్ లెవెల్లో ఉన్నారు. వాళ్ళు కూడా వేల కోట్లు సంపాదిస్తున్నారు. నీతా అంబానీ కావచ్చు, సుధామూర్తి కావచ్చు, చాలామంది ఉన్నారు. ఇంకా మనకు తెలియని విషయాల్లో తెలుసుకుందాం రాబోయే ఎపిసోడ్లో. అంతవరకు మీ baba pandurangam, మీరు అపర కుబేర్లు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Okay బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు ఒకటో తారీఖు, ప్రతి నెలలో ఒకటో తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. ప్రతి నెల పది గంటలు ఆన్లైన్లో క్లాసులు ఉంటాయి.
Okay
ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ క్లాస్ ఉంటుంది అనమాట.
ఓకే
అదేవిధంగా వేదిక్ అడ్వాన్స్ వేదిక్ numerology అది.
ఓకే
మళ్ళీ వేదిక్ పామిస్ట్రీ కూడా మనకు ప్రతి నెల పదో తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా ఆన్లైన్లో ఉంటుంది.
ఓకే Yoga classes?
Yoga class early morning మార్నింగే ఉంటాయి, ప్రతి ప్రతి నెల కాదు, నెలంతా ఉంటాయి.
ఓకే. అలాగే money power master classes?
money power master classes ప్రతి నెల పంతొమ్మిది తారీఖు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఆఫీస్ టైం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఈ క్లాసెస్కి సంబంధించి ఏం డౌట్స్ ఉన్నా కాల్ చేసి మాట్లాడచ్చు.
ఇప్పటి వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం కానీ numerology numerology స్టూడెంట్స్ ఏమో వరల్డ్ వైడ్గా ఒక నాలుగు వందల మందికి ట్రైనింగ్ అయిపోయింది.
ఓకే
అడ్వాన్స్ వేదిక్ numerology ఒక దాదాపుగా ముప్పై మంది జాయిన్ అయ్యారు మొన్ననే రీసెంట్గా స్టార్ట్ అయినాయి కాబట్టి.
ఓకే ఓకే
సో అట్లా పామిస్ట్రీ, మనీ పవర్ మాస్టర్ క్లాసులు ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో జరుగుతున్నాయి.
ఓకే.
దీని ద్వారా మీరు ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా H R C M health, relation, career, money, అండ్ స్పిరిచువాలిటీ అన్నీ పొందొచ్చు.
ఓకే, దీనికి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి ఫోన్ చేసి కోర్సులు నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోండి.
అంతే అంతే. Thank you.